Hello అందరికీ, ఈరోజు ఈ వీడియోలో కిడ్స్ frock ఏ విధంగా కుట్టాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది frock నేను ఏ విధంగా కుడుతున్నానని. సో అందుకని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.
ఇక్కడ నేను వచ్చేసి ఎయిట్ ఇయర్స్ పాపకి కుడుతున్నానండి. ఫ్యాబ్రిక్ అయితే జార్జెట్ క్లాత్ అండి. నాకైతే ఫోర్ మీటర్స్ పట్టిందండి.
కటింగ్ చేసేటప్పుడు వీడియో షూట్ చేయలేదండి, బట్ నెక్స్ట్ టైం డెఫినెట్గా కటింగ్ వీడియో కూడా పెడతానండి, చూడండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియో మాత్రమే అండి ఇది.
సో చూడండి, ఇదైతే ఫ్రంట్ భాగము, ఇది బ్యాక్. ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పాను కదా టైలరింగ్ వీడియోస్ కూడా పెడతానని చెప్పి, సో అందుకని వీడియో చేయడం జరిగింది. లైనింగ్ కింద వైపున మెయిన్ క్లాత్ పెట్టుకోవాలి, మెయిన్ క్లాత్ పైన లైనింగ్ లైనింగ్ క్లాత్ పెట్టుకోవాలన్నమాట. సింపుల్గా ఇలా కుట్టుకోవచ్చండి మంచిగా, పిల్లలకి చాలా బాగుంటుంది. కుట్టిన తర్వాత చూడండి లుక్ సూపర్ ఉంటుంది. చూడండి చూడండి ఈ క్లాత్ కనుక మీకు జారిపోతుంది అని అనుకుంటే, ఎందుకంటే ఈ మెయిన్ క్లాత్ వచ్చేసి సిల్క్ కాబట్టి జారిపోతుందండి. సో అలా జారకుండా ఉండాలంటే ఇలా పిన్స్ ఉంటాయి కదండి, ఆ పిన్స్ పిన్స్ పెట్టేయాలి. పిన్స్ పెట్టిన తర్వాత చూడండి ఎటు కదలకుండా పిన్స్ పెట్టేసాము. ఇప్పుడు కుట్టు వేసుకోవాలి ఇక్కడ నుంచి. సో స్టార్టింగ్ నుంచి కుట్టు వేసుకోవాలన్నమాట. ఇట్లా రౌండ్ దగ్గర పాదం పైకంటూ కుట్టు వేసుకోవాలండి. ఇట్లా తిప్పుకోవాలి, ఇలా చేసుకోవాలి. చూడండి ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు ఈ ఏదైతే పార్ట్ ఉందో ఇది నెక్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా ఇట్లా పెట్టుకోవాలి, ఇట్లా కట్ చేసుకోవాలి, ఎందుకంటే రౌండ్ తిరగడం కోసం అనమాట. చూసుకొని కట్ చేసుకోండి, మెయిన్ క్లాత్ కట్ చేయకుండా. ఇట్లా కుట్టు వేసాం కదా, ఆ కుట్టు పక్కనంగా మాత్రమే రౌండ్ తిరగడం కోసం, ఇది రౌండ్ తిరగడం కోసం కట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇప్పుడు నీట్గా వస్తుంది ఇట్లా అనమాట. ఇది కింద కనేసేయాలి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఉంటుంది అనమాట. మెయిన్ క్లాత్ ఉంది కదండి, దాని పైనంగా ఎడ్జెస్ ఇక్కడ పక్కనంగా కుట్టు రావాలండి. ఇట్లా రౌండ్ దగ్గర పాదం పైకి లేపి ఇట్లా పైకని కుట్టు వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకోవాలి. కుట్టు వేసిన తర్వాత ఇట్లా క్లాత్ని ఇలా ఈ వైపు ఇట్లా తిప్పి మళ్ళీ మళ్ళీ ఇదంతా చుట్టూ ఇదంతా చుట్టూ వాళ్ళ మొత్తం కుట్టు వేసుకొని రావాలండి. ఇట్లా
క్లాస్ ఒకటి పడ్డదా, రెండు పడ్డదా?
అలా చేయకుండా చూడండి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి.
ఇప్పుడు కట్ చేసిన తర్వాత తీస్తున్నాను చూడండి లోతు. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా మార్క్ చేసుకోవాలి.
తమ్ముడు బండి పైన తీసుకోపోతాడు.
చూడండి చూడండి లోతు అయితే తీసాం కదా. ఇప్పుడు ఫ్రంట్ డాట్స్ ఏ విధంగా మార్క్ చేసుకోవాలి అంటే షోల్డర్ నుంచి ఇక్కడ కింది వరకు ఇట్లా స్ట్రైట్ గా ఇట్లా పట్టుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా పట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ మందం కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి ఐదు ఇంచులు వేస్తున్నాను. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఐదు ఇంచులు. చూడండి, ఇక్కడ వరకు ఇక్కడ వరకు వేస్తున్నాను. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, మళ్ళీ ఇక్కడ నుంచి కట్ చేయకుండా ఇక్కడ కూడా అంతే అండి, సేమ్. చూడండి, కుట్టు వేసాం కదా, ఇక్కడ కూడా సేమ్ అలాగే వేయాలి. డాట్స్ అయితే కుట్టాను చూడండి, సేమ్ సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా కుట్టుకోవాలండి. సేమ్ సేమ్ ఇదే విధంగా అనమాట. ఇక్కడ నెక్ కుట్టేసి ఉల్టా పల్టా చేసేసి రౌండ్ గా కుట్టుకోవాలన్నమాట. రౌండ్ గా కుట్టేసి ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. తర్వాత డాట్స్ వేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్ కూడా కుట్టేసిన తర్వాత బ్యాక్ పార్ట్ జాయిన్ చేసి చుట్టూ వాళ్ళ మొత్తం కుట్టేసిన తర్వాత కాజా కుట్టడం కోసం ఇదైతే కొంచెం క్లాత్ తీసుకున్నాను నేను. వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంటుందండి ఈ క్లాత్. క్లాత్ వచ్చేసి ఇలా పెట్టాలి. మెయిన్ క్లాత్ కిందికి వచ్చేలా, లైనింగ్ క్లాత్ పైకి వచ్చే పైకి వచ్చే విధంగా చూసుకొని ఈ క్లాత్ కొంచెం ఇట్లా కిందికి ఇట్లా కిందికి మర్చుకోవాలండి. ఇట్లా కిందికి ఇట్లా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకోవాలన్నమాట. ఈ జాయిన్ చేసిన క్లాత్ ఏదైతే ఉందో అది ఇట్లా ఓపెన్ చేసుకొని కుట్టుకోవాలన్నమాట. అప్పుడైతే నీట్గా వస్తుంది అనమాట ఇలా కుట్టుకుంటే. ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఏదైతే క్లాత్ ఎక్స్ట్రా మిగిలిందో ఇది కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ ఇటువైపుకి ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఈ మెయిన్ వైపుకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇది ఉంది కదండి కాజా కోసం ఇక్కడ స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మెయిన్ వైపు మెయిన్ క్లాత్ వైపు ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇట్లా ఫోల్డ్ చేసేసి ఇలా కుట్టేసేయాలి. ఇట్లా పెట్టేసి ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇటువైపు ఇటువైపు కుట్టేసాం కదండి ఫోల్డింగ్ చేసుకుంటూ, దాని పక్కనే ఈ కుట్టు పక్కనే ఇంకొక పాదం వరుసగా ఇంకొక కుట్టు వేసుకోవాలండి. కట్ చేసుకోవాలి. చూడండి, అంతే అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ కాజాలు పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ కాజాలు కుట్టేయాలి. చూడండి ఇక్కడ ఇప్పుడు క్లాత్ మిగిలింది కదా, అడ్జస్ట్కి కట్ చేసుకోవాలి.
ఇది కూడా సేమ్ ఇలాగే కుట్టుకోవాలన్నమాట. ఈ కాజాల కోసం కింది వైపున జాయిన్ చేశాం కదా క్లాత్ని. సో ఈ ఇది వచ్చేసి ఉక్సుల పట్టి కాబట్టి పై వైపున జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఇది కుట్టేసిన తర్వాత చూడండి, ఇది ఉక్స్ పట్టి, ఇది కాజా పట్టి. కుట్టిన తర్వాత ఈ రెండు జాయిన్ చేసుకోవాలి. ఫస్ట్ ఇవి సమానంగా ఉన్నాయా లేదా చూసుకోవాలండి. చూడండి చూడండి సమానంగా ఉంది. ఇప్పుడు స్టిచ్ వేసుకోవాలి. ఈ రెండు జాయిన్ చేసి స్టిచ్ వేసుకోవాలి. చూపిస్తాను చూడండి. ఉక్సులకి ఎంతైతే కావాలో చూసుకొని అక్కడ వరకు చేసి అక్కడ వరకు స్టిచ్ వేసుకోవాలన్నమాట. చూడండి, నేనైతే ఇక్కడ వరకు ఉంచుతున్నాను అనమాట. ఫోర్ ఇంచెస్ దాకా ఫోర్ ఇంచెస్ దాకా ఉంచేసి అక్కడ వరకు స్టిచ్ చేస్తాను అనమాట. ఇప్పుడు చూడండి, కుట్టు ఎంత నీట్గా వచ్చింది చూడండి. ఇది ఉక్సుల పట్టి అనమాట, ఉక్సులు పెట్టడానికి. ఇది కాజాలు, ఇది కాజాల పట్టి అండ్ ఇది ఇది వచ్చేసి ఉక్సుల పట్టి అనమాట. బ్యాక్ పార్ట్ కింది వైపు ఉండేలా, ఫ్రంట్ పార్ట్ పై వైపు ఉండేలా చూసుకొని ఈ రెండింటిని జాయిన్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టార్టింగ్ అంటే నెక్ పాయింట్ దగ్గర చూడండి, ఇక్కడ ఇక్కడ ముప్పావు ఇంచు ఉండేలా, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉండేలా చూసుకోవాలి, అంటే జారిపోకుండా అదనమాట. సేమ్ ఇది కూడా అట్లే కుట్టు వేసుకోవాలి. చూడండి, రెండు సమానంగా వచ్చింది. చూడండి, కుట్టు సమానంగా వచ్చింది చూడండి. ఇక్కడ లాస్ట్ చివరికి జాయిన్ చేసుకోవాలి. ఇది ఇక్కడ ఏంటంటే లంగా జాయిన్ చేస్తాం కాబట్టి పై వైపున స్టిచ్ వేసుకోవాలి, స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా అదే విధంగా వేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ జాయిన్ చేస్తాం కదా ఇందాక, ఇది కరెక్ట్గా రెండు ఒకేలా ఉండేలా చూసుకోవాలి. కొంచెం తేడా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఇట్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇలా క్రాస్ పీస్ తీసుకోవాలి, ఎందుకంటే రౌండ్ తిరగాలి కాబట్టి ఇట్లా క్రాస్ పట్టి తీసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలండి క్రాస్ పట్టి, ఎందుకంటే సరిపోవాలి కాబట్టి, ఫ్రంట్కి బ్యాక్కి సరిపోవాలి కాబట్టి తీసుకోవాలి. చూడండి, ఇలా రావాలి క్రాస్గా. ఇలా పెట్టేసి జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ పీస్ జాయిన్ చేసిన తర్వాత కింది వైపున ఈ లైనింగ్ ఉంది కదండి, ఈ కింది వైపున జాయిన్ చేసుకోవాలన్నమాట.
చూడండి, స్టిచ్ అయితే వేసాము. ఇప్పుడు ఈ పై వైపున కొంచెం ఇది ఎక్స్ట్రా క్లాత్ మిగిలింది కదండి, ఇది కట్ చేసేయాలి ఇలా. ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసేసి ఇంకొక ఫోల్డింగ్ ఇలా చేసేయాలి, ఇంకొక ఫోల్డింగ్ చేయాలన్నమాట. టూ ఫోల్డింగ్ చూడండి, ఇలా చక్కగా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా కుట్టుకోవాలి, అంతా అలాగే కుట్టేసేయాలి. ఇలా పెట్టేసి ఇంకొక ఫోల్డింగ్ ఇలా చేయాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఇలా అన్నమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ఇట్లా కుట్టు వేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే ఇట్లా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలానే సేమ్ ఇంకొక వైపు కూడా అలాగే స్టిచ్ వేసుకోవాలన్నమాట. వీడియో ఎక్కువ లెంత్ అవుతుందని చెప్పి చూపించట్లేను. ఫస్ట్ అయితే ఇది ఒకటి చూపించాను. సేమ్ ఇదే విధంగా ఇక్కడ కూడా ఈ ఇటువైపున కూడా స్టిచ్ వేసుకోవాలన్నమాట. లైనింగ్ క్లాత్ వచ్చేసి మెయిన్ క్లాత్ మెయిన్ క్లాత్ కన్నా తక్కువే తీసుకోవాలి, అందుకని ట్వంటీ ఫైవ్ తీసుకున్నాను. మెయిన్ క్లాత్ వచ్చేసి ట్వంటీ సెవెన్ తీసుకున్నాను అనమాట. ఇవైతే టూ పార్ట్స్ అనమాట. చూడండి, ఒకటి ముందు భాగానికి ఒకటి వెనుక భాగానికి జాయిన్ చేసుకోవాలి కదా, సో అవన్నమాట. ఇప్పుడు వీటిని కుచ్చులు పెట్టేసి స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. వన్ అండ్ హాఫ్ ఇంచ్ లేదంటే రెండు ఇంచులు వదిలేసి అక్కడ నుంచి స్టార్ట్ చేయాలి. ఇట్లా చేత్తోనే కుచ్చులు పెట్టుకోవాలండి. మీకు చేత్తోనంత అవ్వట్లేదు, మాకు రావట్లేదు చేత్తోనే అనుకుంటే ఈ స్క్రూ ఉంటుంది కదా, ఈ స్క్రూతోని కుచ్చులను పెట్టుకోవాలన్నమాట. చూపిస్తాను చూడండి, ఇది ఉంది కదా, ఈ స్క్రూ ఈ క్లాత్కి ఇలా కిందికి పెట్టేసి ఇలా అనాలన్నమాట. చూడండి, స్టిచ్ కూడా చూడండి, స్టిచ్ కూడా మంచిగా సమానంగా క్లాత్ వైపున పడాలన్నమాట. చూడండి, కుచ్చులు అయితే పెట్టేశాను. ఇప్పుడు చూసుకోవాలి కరెక్ట్ వచ్చిందా లేదంటే ఎక్కువ వచ్చిందా క్లాత్కి అనేసి చూసుకోవాలి. కరెక్ట్ వచ్చింది. ఇప్పుడు ఈ క్లాత్ మెయిన్ క్లాత్కి కుచ్చులు పెట్టుకోవాలన్నమాట. ఇది కట్ చేయాలన్నమాట, ఎందుకంటే రెండు సైడ్ల పెట్టుకోవాలి కాబట్టి కుచ్చులు కట్ చేసుకోవాలి. ఇలా మీకు నచ్చినట్టు మీ పిల్లలకి ఫ్రాక్స్ కుట్టండి. Daily wear frocks, readymade frocks కన్నా ఇలా కుట్టిన ఫ్రాక్స్ ఎక్కువ రోజులు ఉంటాయండి. చూడండి, ఇప్పుడు మంచిగా కుచ్చులు పెట్టుకోవాలి. అంటే క్లాత్ తక్కువ ఉందండి, జస్ట్ డైలీ వేర్కే కాబట్టి ఏం పర్వాలేదు.
క్లాత్ ఉంది కదా, ఈ ఈ లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఈ మెయిన్ క్లాత్ పెట్టేసి ఇలా పెట్టేసి జాయిన్ చేయాలి. చూడండి, కింది వైపున లైనింగ్ క్లాత్, పై వైపున మెయిన్ క్లాత్ వచ్చేలా చూసుకొని కుట్టు వేసుకోవాలి. సింపుల్ అండి, ఇలా సింపుల్గా ఇలా సింపుల్గా కుట్టుకోవచ్చు పిల్లలకి డైలీ వేర్ frock. ఇట్లా frock అయినా, లెహంగా అయినా, లంగా జాకెట్ అయినా ఇట్లా పిల్లలకి మంచిగా కుట్టుకోవచ్చు అనమాట. ఇలా స్టిచ్ చేయడం అయిపోయింది కదా. ఇప్పుడు ఈ మెయిన్ లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్ జాయిన్ చేసాం కదా, సేమ్ ఇలానే ఇంకొక పార్ట్ కూడా సేమ్ ఇలానే ఇంకొక పార్ట్ స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఈ లైనింగ్కి ఈ మెయిన్ క్లాత్కి ఇందాక స్టిచ్ వేసుకున్నాం కదా కుచ్చులు పెట్టుకొని, సో అది ఈ ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసుకోవాలన్నమాట. లైనింగ్ వచ్చేసి పై వైపున అండ్ మెయిన్ క్లాత్ వచ్చేసి కింది వైపున, అంటే ఈ రెండు సమానంగా చూసుకోవాలన్నమాట. ఇలా చూసుకొని ఇలా పెట్టేసి స్టిచ్ చేసుకోవాలి. కింది వైపున కూడా మంచిగా నీట్గా అనుకుంటూ సమానంగా స్టిచ్. ఇక్కడ జాయిన్ చేసాం కదండి, చూడండి ఇటువైపున ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేసాం కదా, అలాగే బ్యాక్ పార్ట్ కూడా జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసిన తర్వాత చూపిస్తాను. అదేం లేదండి, జాయిన్ బ్యాక్ పార్ట్ కూడా జాయిన్ చేసి చూపిస్తాను. బట్ ఏంటంటే వీడియో అనేది లెంత్ ఎక్కువ అవుతుందండి, వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి చూపించట్లేను. ఒక పార్ట్ మాత్రమే చూపిస్తున్నాను. ఎక్కువ లెంత్ అయితే కనుక కొంతమందికి బోర్ కొట్టేస్తుంది అనమాట. సో అందుకని ఒక పార్ట్ మాత్రమే చూపిస్తున్నాను. ఆ పార్ట్ జాయిన్ చేసిన తర్వాత చూపిస్తాను. ఒకటి బ్యాక్ పార్ట్, ఒకటి ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఈ రెండు ఇలా పట్టేసుకోవాలన్నమాట. రెండు ఈ ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఈ షోల్డర్వి, ఈ రెండు ఇలా సమానంగా పెట్టి ఇప్పుడు కుట్టు వేసుకోవాలి. ఇట్లా రబ్ చేయాలి. ఇట్లా రబ్ చేసిన తర్వాత లోపల నాడ కూడా మంచిగా ఒక దగ్గర కనేసి ఇట్లా వేసేయాలి. వేసిన తర్వాత ఇక్కడ కొంచెం రబ్ చేయాలండి. మెయిన్ క్లాత్ ఏదైతే ఉందో ఆ క్లాత్ని ఇట్లా లోపలికి పెట్టేసి ఇట్లా లోపలికి అనేసి లైనింగ్ వైపున మాత్రమే కుట్టు వేసుకోవాలి. చూడండి, కుట్టేయడం అయిపోయింది. ఇప్పుడు పై వైపున ఈ క్లాత్ అనేది ఇలా పై ఇట్లా పైకి అనేసి ఇక్కడ వరకు ఇక్కడ రబ్ చేసాం కదా ఇందాక లోపల. ఇప్పుడు ఈ రెండింటిని ఈ రెండింటిని పట్టుకొని ఇలా కుట్టు వేసుకోవాలి.
ఇలా కుట్టు.
ఇలా అనుకుంటూ కుట్టు వేసుకోవాలన్నమాట. ఇదిగో ఇలా ఈక్వల్ కానీ ఇలా ఈ రెండు ఎడ్జెస్ ఈక్వల్గా పెట్టేసి షోల్డర్ మంచిగా కుట్టు వేయాలన్నమాట. చూడండి, కుట్టు అయితే నీట్గా వచ్చింది.
ఇప్పుడు ఇది కుట్టుకునే ముందు ఇప్పుడు ఇక్కడ జాయిన్ చేసి చూపించాను కదా, సేమ్ ఇక్కడ కూడా అలాగే జాయిన్ చేసుకోవాలి. కాకపోతే ఏంటంటే కిందంగా నేను ఇక్కడ ఇక్కడ కింది పార్ట్ను ఇక్కడ కింది పార్ట్ల కుచ్చులు జాయిన్ చేస్తున్నాను కాబట్టి కుచ్చులు జాయిన్ చేసిన తర్వాత ఈ పార్ట్ జాయిన్ చేస్తాను. చూడండి, ఇటువైపు నుంచి కింది పార్ట్న చూడండి, ఇక్కడ వైపు నుంచి కుచ్చులు పెట్టుకోవాలి. ఇక్కడ కుచ్చులు పెట్టుకున్నాం కదా, సో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా కుచ్చులు పెట్టుకోవాలన్నమాట. ఫ్రాక్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. అంటే ఇది ఒక స్టైల్ అనమాట, ఇది ఒక మోడల్. కింది వైపున కుచ్చులు పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట ఫ్రాకు. చెప్పాను కదా, ఇది వచ్చేసి ఈ క్లాత్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ తీసుకున్నాను. ఈ క్లాత్ ఈ క్లాత్ వచ్చేసి మెయిన్ క్లాత్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ తీసుకున్నాను. మొత్తం ట్వంటీ సెవెన్ తీసుకున్నాను అనమాట. మీటర్న్నర మీటర్న్నర అనమాట, మూడు మూడు మీటర్లు అనమాట. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కట్ చేశాను కదా, సో ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మీటర్న్నర అండ్ బ్యాక్ పార్ట్ వచ్చేసి మీటర్న్నర అనమాట. మొత్తం కలిపి మూడు మీటర్లు అనమాట. ఇది వచ్చేసి కింది పార్ట్ అనమాట, కొంచెం క్లాత్ మిగిలింది. సో ఇక్కడ కుచ్చులు పెడుతున్నాను కింది వైపున. ఫస్ట్ అయితే కుచ్చులు పెట్టుకోవాలి. కుట్టు వేసిన తర్వాత చూడండి, ఇలా కుట్టు వేసాం కదా, ఇప్పుడు దీనికి దీనికి కుచ్చులు పెట్టుకోవాలన్నమాట. ఈ క్లాత్కి ఈ క్లాత్కి జాయిన్ చేసుకుంటూ కుచ్చులు పెట్టుకోవాలి. మొత్తం ఇలానే కుచ్చులు పెట్టేసుకోవాలి. మళ్ళీ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి చూపించట్లేను. సేమ్ అక్కడి నుంచి ఇలా మనం గేర మొత్తం కుచ్చులు పెట్టుకోవాలండి. చూడండి, కుచ్చులు పెట్టిన తర్వాత స్టిచ్ అయితే వేసాను చూడండి అదనమాట. సో మొత్తం ఫ్రాక్ అయితే చూపిస్తాను చూడండి. చూడండి, మొత్తం ఫ్రాక్ అయితే కుట్టేశాను. నా పాపకైతే వేసాను చూడండి. ఫైనల్గా డ్రెస్ అయితే ఇలా వచ్చిందండి. చూడండి ఎంత బాగుందో డ్రెస్ అయితే. <laughs> చూడండి ఎంత క్యూట్గా ఉందో ఫ్రాకు, నాకు భలే నచ్చింది. నా పాపకైతే చాలా బాగుంది డ్రెస్ అయితే.